హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో హెమ్మింగ్ లేకుండా నెక్ పీస్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ అనేది ఇవ్వడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి చూపించేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇంక వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా చూడండి, నేను క్రాస్ పీస్ అయితే తీసుకుంటున్నాను కదా, అలా 1 ఇంచుతో క్రాస్ పీస్ తీసుకొని అన్నీ అటాచ్ చేసుకుంటాము. ఎక్కువ ప్లెయిన్ బ్లౌజులకి ఇలానే చేస్తానండి నేను. మీరు కూడా టైం తక్కువ సేవ్ అయిపోతుంది, మన హెమ్మింగ్ వేసే టైం ఉండదు. పెద్ద సైజ్ జాకెట్లు వచ్చినప్పుడు మాత్రం ఇలానే ఎక్కువగా చేస్తాను. చిన్న సైజ్ జాకెట్లు ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిగా హెమ్మింగ్ వేయమంటే వేస్తాను. ఆల్మోస్ట్ ఇదే ఎక్కువగా మీరు కూడా ట్రై చేయండి, చాలా ఫిట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, నేను క్రాస్ పీసులన్నీ అటాచ్ చేస్తున్నాను. హెమ్మింగ్ అనేది ఎక్కువ సార్లు ఉతకడం వల్ల కూడా పోతుంది, వాషింగ్ మిషన్లో వేసినా కొన్ని పోతుంది. కొంతమంది మాత్రం జాగ్రత్తగానే వాడుకుంటారు, కానీ కొంతమంది వాడడం వల్ల హెమ్మింగ్ పోయి మళ్ళీ తెచ్చిస్తుంటారు మనకి. అలా రిస్క్ లేకుండా మనం ఇలా నెక్ పీస్ని తయారు చేసుకునేసి చూడండి, నేనైతే క్రాస్ పీస్ని తీసుకున్నాను. ఇది ఎందుకంటే రౌండ్ నెక్, అదే కన్నా స్క్వేర్ నెక్ అలాంటిది అయితే మనం స్ట్రైట్ పీస్ అయితే తీసుకోవాలి. నేను ఇప్పుడు చూడండి ఒక పాదం ఏమన్నా స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్గా స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసుకునేయాలి. వేసేసుకునేటప్పుడు మాత్రం ఒకే లైన్గా అయితే వేసుకోండి, కరెక్ట్గా ఒక పాదం మాత్రం వేసుకోండి. పీస్ మాత్రం ఇది క్రాస్ పీసే తీసుకోవాలి, స్ట్రైట్ పీస్ తీసుకుంటే మళ్ళీ పర్ఫెక్ట్గా రాదండి. అదే స్క్వేర్ నెక్లకు మాత్రం ఖచ్చితంగా స్ట్రైట్ పీసే తీసుకోవాలి. ఇప్పుడు రౌండ్ నెక్లకు మాత్రము మనం క్రాస్ పీసే తీసుకుంటాము. మెయిన్ ఏంటంటే ప్లెయిన్ జాకెట్లకి, సాదా జాకెట్లకి మాత్రం ఇలానే ట్రై చేయండి, అచ్చు గుద్దినట్టు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నెక్ అనేది కూడా రౌండ్గా తిరుగుతుంది, ఇంకోటి ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి నేను ఎలా మడుస్తున్నాను. మడిచేటప్పుడు మనం హెమ్మింగ్కి వేసుకుంటాం కదా, దానికంటే కొద్దిగా ఎక్కువ అయితే మడుచుకోవాలి. హెమ్మింగ్ మనం సన్నగా వేసుకుంటాం కదా, దీనికి మాత్రం ఇంకొద్దిగా ఎక్కువగా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కుట్టు మాత్రం చూడండి ఎక్కడ పడుతుందో మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను నేను. చూడండి, స్ట్రైట్గా మనం ఎక్కడ మడుస్తాం అక్కడే పడాలి. ఇటు క్లాత్ మీద మాత్రం పడింది అనుకోండి, మళ్ళీ మనకి మడిచినప్పుడు కొద్దిగా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించదు. ఇప్పుడు స్ట్రైట్గా ఆ కుట్టు మీదే వేసుకుంటే మనకి కొద్దిగా ఫినిషింగ్ అనేది మళ్ళీ ఇలా మడిచి మనం డబల్ కుట్టు అయితే వేసుకుంటాము, అప్పుడు నీట్గా అయితే వస్తుంది. కుట్టు మాత్రము చూడండి లాస్ట్లోనే వేసుకోవాలి. మనం ఎక్కడికి మడుస్తున్నామో క్లాత్ అక్కడికే వేసుకోవాలి, ఒకే లైన్గా వేసుకోండి. చాలామంది ఇదే లైక్ చేస్తారండి, ఎందుకంటే అటు హెమ్మింగ్ కూడదు, ఇంకొకటి మనం ఎలా ఉతుక్కున్నా వాషింగ్ మిషన్లో వేసినా ఎలా బాదుకున్నా కానివ్వండి నీట్గా అయితే ఉంటుంది. కాబట్టి అందరూ ఇదే లైక్ చేస్తారు. మీరు కూడా ఒకసారి మీ కస్టమర్స్ కూడా వేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మనకి హెమ్మింగ్ వేసే టైం అయితే ఉండదు. ఇప్పుడు చూడండి, లోపల ఉన్న పీస్ని అయితే మనం కట్ చేసుకోవాలి. ఆ పీస్ని మాత్రం కట్ చేసేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా కట్ చేయండి, ఎందుకంటే మెయిన్ క్లాత్కి కట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మాత్రం కొత్తగా ట్రై చేసే వాళ్ళు మాత్రం కొద్దిగా చూసుకోండి, కింద క్లాత్ ఏమన్నా కట్ అయిపోతుందని. అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం న్యాచురల్గా కట్ చేసేస్తారు ఈజీగానే, సులభంగా. తర్వాత ఇప్పుడు చూడండి, దాన్ని ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే జాకెట్ని రివర్స్ చేసుకొని ఇప్పుడు మనం ఉంటుంది కదా, మనం మడిచిన తర్వాత లాస్ట్లో ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మడిచిన దగ్గర ఒక కుట్టు అయితే వేసుకొని చూడండి, క్లారిటీ కనిపిస్తుంది కదా.
కనిపిస్తుందంటే అనుకుంటున్నానండి. మీకు అర్థం అవడం కోసం దగ్గరగా వీడియో అయితే కూడా తీశాను. ఇలా వేసుకున్న ఒక కుట్టు అయితే ఫస్ట్గా వేసుకోండి, తర్వాత ఇంకో స్టిచ్ అయితే వేసుకునేస్తాము. ఫినిషింగ్ అయితే అద్దరిపోతుంది. ఎంతటి వాళ్ళకైనా నెక్ అలాగే నిలబడిపోతుందండి. హెమ్మింగ్ వేసినా అంతగా నిలబడదేమో కానీ ఇది వేస్తే అలానే ఎన్ని రోజు జాకెట్ అయినా చినిగిపోవాలి కానీ ఆ హెమ్మింగ్ అదైతే కుట్టు అయితే అస్సలు ఊడదు. ఇప్పుడు మనము డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు సైడ్ ఉండం కదా, అక్కడ కూడా ఇంకో స్టిచ్ అయితే వేసుకునేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందైతే అనుకో చూడండి, లాస్ట్లో ఫినిషింగ్ అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్. మరి చూడండి ఫినిషింగ్ ఎలా ఉందో. ఓకేనా, బాయ్ మరి.